నితిన్ తొమ్మిదవ తరగతి చదువుతున్న చురుకైన విద్యార్థి. అతనికి భవిష్యత్తులో గొప్ప వైద్యుడు కావాలని ఆశ. వైద్య వృత్తి అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, అది ఆపదలో ఉన్నవారికి చేసే గొప్ప సేవ అని అతను నమ్మాడు. మానవ శరీర నిర్మాణం, అనటమీ గురించి తెలుసుకోవడానికి అతను డ్రాయింగ్ను ఒక మార్గంగా ఎంచుకున్నాడు. తన స్కెచ్ బుక్లో ఎముకలు, కండరాల బొమ్మలను ఎంతో శ్రద్ధగా గీస్తూ వాటి పనితీరును అర్థం చేసుకోవడం నితిన్కు ఇష్టమైన వ్యాపకం. ఒకరోజు నితిన్ తన సైన్స్ టీచర్ ప్రజ్ఞా దగ్గరకు వెళ్ళాడు. ఆమె నితిన్కు జీవశాస్త్ర పునాదుల గురించి వివరించారు. నితిన్, మన శరీరం కోట్లాది కణాలతో, సెల్స్ నిర్మించబడింది. ఒకే రకమైన పనిచేసే కణాల సమూహాన్ని కణజాలం, టిష్యూస్ అంటారు అని ఆమె చెప్పారు. కణమే జీవానికి ప్రాథమిక ప్రమాణమని, దాన్ని అర్థం చేసుకుంటేనే వైద్యశాస్త్రం అర్థమవుతుందని ఆమె వివరించారు. నితిన్ ఆసక్తిగా వింటూ తన నోట్బుక్లో కణాల బొమ్మలను గీసుకున్నాడు. తరువాత నితిన్ గుండె, the heart గురించి చదవడం ప్రారంభించాడు. గుండె మన శరీరంలో నిరంతరం పనిచేసే పంపు వంటిదని తెలుసుకున్నాడు. రక్త ప్రసరణ వ్యవస్థలో ధమనులు, ఆర్టరీస్ మంచి రక్తాన్ని శరీర భాగాలకు తీసుకెళ్తాయని, సిరలు, వెయిన్స్ చెడు రక్తాన్ని తిరిగి గుండెకు చేరుస్తాయని అర్థం చేసుకున్నాడు. రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ క్రమంగా ఉండటం ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో అతను తెలుసుకున్నాడు. తన పుస్తకంలో గుండె గదుల బొమ్మను గీసి రక్తం ఎలా ప్రవహిస్తుందో రంగులతో గుర్తించాడు. విసర్జక వ్యవస్థ గురించి చదువుతున్నప్పుడు మూత్రపిండాల, the kidneys ప్రాముఖ్యత నితిన్కు తెలిసింది. రక్తాన్ని శుద్ధి చేయడంలో మూత్రపిండాలు కీలక పాత్ర పోషిస్తాయని ప్రజ్ఞా టీచర్ వివరించారు. నితిన్, ప్రతి మూత్రపిండంలో లక్షలాది నెఫ్రాన్లు, నెఫ్రాన్స్ ఉంటాయి. ఇవే రక్తాన్ని వడపోస్తాయి అని ఆమె చెప్పారు. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపే ఈ వ్యవస్థ ఎంత అద్భుతమో చూసి నితిన్ ఆశ్చర్యపోయాడు. నాడీ వ్యవస్థ, the nervous system గురించి తెలుసుకోవడం నితిన్కు ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది. మెదడు, బ్రెయిన్ మన శరీరానికి కంట్రోల్ రూమ్ వంటిదని, వెన్నెముక, స్పైనల్ కార్డ్ మరియు నాడులు, నర్వ్స్ సమాచారాన్ని వేగంగా చేరవేస్తాయని తెలుసుకున్నాడు. మనం వేడి వస్తువును తాకినప్పుడు వెంటనే చెయ్యి వెనక్కి తీసుకోవడం వంటి చర్యలు ఎలా జరుగుతాయో అర్థం చేసుకున్నాడు. నాడీ వ్యవస్థ పనితీరు ఒక విద్యుత్ నెట్వర్క్ లాగా ఉందని అతను భావించాడు. పదవ తరగతి వరకు నితిన్ ఒక స్పష్టమైన ప్రణాళిక వేసుకున్నాడు. ప్రతిరోజూ సైన్స్ బొమ్మలను ప్రాక్టీస్ చేయడం, సబ్జెక్టులపై పూర్తి అవగాహన పెంచుకోవడం తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. వైద్యశాస్త్రంలో మంచి పుస్తకాలు చదవడానికి ఇంగ్లీష్ భాషా నైపుణ్యం చాలా అవసరమని గుర్తించి కొత్త పదాలను నేర్చుకోవడం ప్రారంభించాడు. కష్టపడి చదవడమే కాకుండా విషయాలను లోతుగా విశ్లేషించడం అలవాటు చేసుకున్నాడు. పదవ తరగతి తర్వాత ఇంటర్మీడియట్లో BiPC, biology, physics, chemistry group తీసుకోవాలని నితిన్ నిర్ణయించుకున్నాడు.
మెడిసిన్ సీటు సాధించాలంటే NEET, National Eligibility cum Entrance Test పరీక్ష రాయాలని నితిన్కు తెలిసింది. ఈ ప్రవేశ పరీక్షలో బయాలజీ, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీల నుండి కఠినమైన ప్రశ్నలు వస్తాయని అర్థం చేసుకున్నాడు. ఇప్పటినుండే ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నలను సాధన చేయడం, సమయపాలన పాటించడం అలవాటు చేసుకున్నాడు. లక్ష్యం వైపు అడుగులు వేస్తూ నిరంతరం శ్రమిస్తున్నాడు. వైద్య వృత్తిలో ఎన్ని రకాల స్పెషలైజేషన్లు ఉన్నాయో తెలుసుకున్నప్పుడు నితిన్ ఉత్సాహం రెట్టింపయ్యింది. గుండె సంబంధిత వ్యాధులను నయం చేసే కార్డియాలజిస్ట్, మూత్రపిండాల నిపుణుడు నెఫ్రాలజిస్ట్, మెదడు మరియు నాడుల నిపుణుడు న్యూరాలజిస్ట్ మరియు శస్త్రచికిత్సలు చేసే సర్జన్ మైనస్ ఇలా ఎన్నో అవకాశాలు ఉన్నాయని తెలుసుకున్నాడు. తను కూడా భవిష్యత్తులో ఇలాంటి ఒక రంగంలో నిపుణుడై ప్రాణాలు కాపాడాలని కలలు కన్నాడు. చివరగా ప్రజ్ఞా టీచర్ నితిన్ను అభినందిస్తూ ఇలా అన్నారు. నితిన్, మంచి డాక్టర్ కావడానికి తెలివితేటలతో పాటు దయ, కంపాషన్ కూడా ఉండాలి. రోగి బాధను నీ బాధగా భావించినప్పుడే నువ్వు గొప్ప వైద్యుడివి అవుతావు. నితిన్ తన టీచర్ మాటలను గుర్తుంచుకుని కష్టపడి చదువుతానని ప్రమాణం చేశాడు. నితిన్ ప్రయాణం ఇప్పుడే మొదలైంది.